అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారి మరిన్ని వివరాల కోసం మమ్మల్ని లైక్ చేయండి. మీ యొక్క లైక్ ఎంతోమందికి మా వీడియోని పంపుతుంది. అయితే మేషరాశి వారికి టైం మొదలవుతుంది. ఊహించని ధనలాభం కలగబోతోంది. కానీ శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదురుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఏంటో చెప్తాను, చివరి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయి బాధలు పడుతున్నా ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారు పరిష్కారం చేస్తారు. చాతబడి నివారణ, సంతానం లేక బాధపడుతున్నా ఎటువంటి సమస్యకైనా గురువుగారిని, అఘోరా గురువుని సంప్రదించండి. మేషరాశికి గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతూ ఆర్థికమైనటువంటి సమస్యల్లో చాలా నలిగిపోతూ ఉన్నారు. వీరికి ఇప్పుడు శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు వీరికి రాబోతున్నాయి. వ్యాపార రంగాల్లో అభివృద్ధి చెందుతారు. అలాగే ధనం విపరీతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఊహించని ధనలాభం కలిగేటువంటి అవకాశాలు కూడా వీరికి కనబడుతున్నాయి. గతంలో మీరు ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రాదు అని వదిలేసుకున్న ప్రతిది కూడా మీకు తిరిగి వస్తుంది. అది కోర్టు కేసు అయినా, మీరు ఎవరికైనా ఇచ్చిన అప్పు అయినా సరే తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది పోయింది అనుకున్నది ఊహించకుండా మీ జీవితంలోకి మళ్ళీ వస్తుంది. అనుకూల గ్రహాలు రావటం వల్ల ఆర్థికంగా వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు పెడతారు. ఉద్యోగం చేసేటువంటి వారికి కొత్త భవిష్యత్తు అనేది కలుగుతుంది. వ్యాపారాలలో కూడా బాగుంటారు. కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. మేషరాశిలో ఉన్న ఆడవారికి కానీ మగవారికి కానీ అద్భుతమైనటువంటి ధనలాభం కలిగి అప్పులు తీరి సమస్యల్లోంచి బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. వీరు బంగారం కొంటారు, వాహనాలు, అలాగే ఇల్లు, స్థలాలు కొనేటువంటి ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తారు. కానీ వీరి యొక్క ఎదుగుదలను చూసి మీ మిత్రులే మీ శత్రువులుగా మారతారు. మీ కుటుంబ బంధువులు కూడా అన్నదమ్ములైనా, ఈ అక్క చెల్లెళ్ళైనా ఎవరైనా సరే స్వార్థంతో మీ మీద ఈర్ష్యతో మీరు బాగుపడుతున్నారని చెడు ఆలోచన అనేది పెట్టుకుంటారు. మీ శత్రువులు కూడా మీ మీద బలమైన ప్రయత్నాలు చేస్తూ, మీ మీద చెడు ప్రచారాలు చేస్తూ మిమ్మల్ని ఎలాగైనా సరే మీ యొక్క ఆర్థిక పరిస్థితి నుంచి కిందకి లాగాలని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ విషయాల్లో జాగ్రత్తలు వహించండి. లేదంటే సంపాదించిందంతా కూడా మీరు కోల్పోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అన్నది చాలా ముఖ్యం. శత్రువులు మీ శత్రువులు మీకన్నా బలంగా ఉండి వారిని మీరు ఎదుర్కోలేక ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక్కసారి అఘోరా గురువుని సంప్రదించండి.